తెలంగాణలో రెండు పవిత్రమైన శివాలయాలు ఉన్నాయి. వీటిని భక్తులు బ్రహ్మసూత్ర శివాలయాలు అని పిలుస్తారు. హైదరాబాద్ దగ్గర శంకర్పల్లి చందిప్ప గ్రామంలో ఉన్న బ్రహ్మసూత్ర శివాలయం మొదటిది. ఇక్కడి శివలింగం మీద ఒక సున్నితమైన రేఖ, సూత్రం కనిపిస్తుంది. భక్తుల విశ్వాసం ప్రకారం అది బ్రహ్మసూత్రం, ఆది నుంచి లింగంలో ప్రవహించే శక్తి యొక్క సంకేతం. ఈ సూత్రం స్వయంగా ఏర్పడిందని, మానవ చేతి కళ కాదు అని స్థానికులు నమ్ముతారు. రెండవది సూర్యాపేట జిల్లా పిల్లలమర్రి గ్రామంలోని బ్రహ్మసూత్ర శివాలయం. ఇక్కడి లింగం కూడా స్వయంభువుగా వెలిసిందని, దానిమీద ఒక ప్రకాశించే రేఖ శివశక్తి యొక్క జీవరేఖగా ఉందని చెబుతారు. కథనం ప్రకారం ఒక యుగంలో బ్రహ్మడు తపస్సు చేస్తూ శివుని ఆరాధించినప్పుడు ఆ సూత్రం రూపంలో ఆయన శక్తి లింగంలో స్థిరపడింది. ఈ రెండు దేవాలయాల్లో శివలింగాలు పగటికాంతిలో స్వల్పంగా ప్రకాశిస్తాయి. అదే బ్రహ్మసూత్ర దీప్తి అని భక్తులు అంటారు. ఇక్కడ పూజించిన వారికి జ్ఞానం, శాంతి, మనశ్శాంతి లభిస్తాయని విశ్వాసం. ప్రతి కార్తీక సోమవారంలో వేలాది మంది భక్తులు దీపాలు వెలిగిస్తూ ఓం నమః శివాయ్ అని నినదిస్తారు. సబ్స్.